ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని మహింపరిచేవారుగా ఉండాలి. దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో ఈ చక్కని మాటలు సెలవిచ్చారు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున మీ తండ్రిని మహింపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యను దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో ప్రభువారు ఆ కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్పినటువంటి మాటలు మనం చూసినట్లయితే మన మంచి క్రియలను చూచి దేవుని మహింపరచాలి. మనము మన వెలుగును దాచుకోకూడదు, కానీ దాన్ని అందరికీ కనిపించేలా చేయాలి. తద్వారా ఇతరులు కూడా తమ మన పనుల ద్వారా దేవుని వైపు తిరగలరు. దేవుని బిడ్డ, మరి మీ యొక్క మంచి క్రియల ద్వారా దేవుని మహిమను కనుపరిచే వారంగా మనం ఉన్నామా, లేకపోతే మరి ఇతరులకు ప్రభు దగ్గర రావడానికి మనం ఆటంకంగా ఉన్నామా? ఈ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున మీ తండ్రిని మహింపరచునట్లు అంటాడు. అవును దేవుని బిడ్డారా, మన సత్క్రియను బట్టి, మన మంచి క్రియలు బట్టి, మన మంచి ప్రవర్తన, మంచి క్రైస్తవ జీవితం, విశ్వాస జీవితం, మన మంచి పనులు బట్టి అనేక మంది ప్రభు దగ్గరికి ఆహ ఆకర్షించబడతారు. మన వెలుగును ఇతరులు ప్రకాశింపజేసేలాగా మనం చూడాలి. అనగా మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందు మీ తండ్రిని మహింపరచినట్లు అంటాడు. ఇది మన మంచి పనులను ప్రజలు చూసి వాటి ద్వారా దేవుని గౌరవించాలని చెప్తుంది. మీరును మీ వెలుగు వారి ఎదుట ప్రకాశింపనీయుడు అంటాడు. అంటే మనం మన విశ్వాసాన్ని మరియు మంచి క్రియలను ఇతరులకు కనిపించేలా చేయాలి. మనలో ఉన్న దైవిక వెలుగును దాచుకోకూడదు దేవుని బిడ్డారా. ఈ వచనం క్రైస్తవులని లేక దేవుని బిడ్డలను తమ మంచి క్రియల ద్వారా దేవుని మహిమను లోకంలో ప్రదర్శించాలని ప్రోత్సహిస్తుంది. తద్వారా దేవుని రాజ్యం విస్తరిస్తుంది. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో Congress Medal of Honor Congress Medal of Honor అన్నది ప్రఖ్యాతి చెందిన పురస్కారం. చరిత్రలో కేవలం మూడు వేల మందికి మాత్రమే ఈ పురస్కారం ఇవ్వబడింది. ఒకసారి యాదృచ్ఛికంగా తండ్రి కొడుకులు ఇద్దరికి ఒకే సంవత్సరంలో వేరువేరు సేవల నిమిత్తం ఆ పురస్కారం అందించబడింది. తండ్రి ఆర్మీలో అత్యున్నత అధికారిగా పదవి విరమణ చేసినప్పుడు పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం ఈ పురస్కారాన్ని అందుకున్నారు. అదే సమయంలో కుమారుడు కూడా అమెరికా సైన్యం ఫిలిప్పీన్స్ వ్యతిరేకంగా యుద్ధం చేసినప్పుడు యుద్ధ భూమిలో ఎంతో ధైర్యంగా యుద్ధం చేసినందుకు ఆయన కుమారుని కూడా ఈ గౌరవ పురస్కారం లభించింది. దేవుని స్తోత్రం కలిగిన గాక. యుద్ధములో అతని ప్రతిభను చూచి అమెరికా మాత్రమే గాక ప్రపంచమంతా ప్రశంసించింది. తండ్రి తన కుమారుడు కూడా తన వలె ఘనత పొందాలని అతను సైన్యంలో చేర్చారు. కుమారుడు తండ్రి చిత్తం నెరవేర్చాడు. దేవుని బిడ్డ, మన పరిస్థితి ఎలాగుంది? మీ పరిస్థితి ఎలాగుంది? ఏ రీతిగా మనం ఉంటున్నాము? ఒక మంచి పనులు చేసేవారంగా, ఇతరులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మరి మన వెలుగు ప్రకాశించే బిడ్డలుగా మనం ఉంటున్నామా? దేని బిడ్డ, తండ్రి కొడుకులు ఏ రీతిగా, తండ్రిని బట్టి కుమారుడు, కుమారుడు బట్టి తండ్రి ఏ రీతిగా ఆ దేశానికి వారు గౌరవం తీసుకొచ్చారో, ఆనర్ తీసుకొచ్చారో మనం చూస్తాం. తద్వారా దేవునికి మహిమ. దేవుని బిడ్డ, ఇదే విధంగా ఈ భూమి మీద మీరు చేయి కార్యం పరలోకముంద తండ్రిని మహింపరచాలి. మీరు మీ అనుదిన జీవిత విధానం పరిశీలించినట్లయితే పరిశీలించినట్లయితే నిశ్చయంగా దేవుని మహింపరచుటకు ఏదో ఒక మేలు మీ జీవితంలో జరిగి ఉండును. కనుక నీ వెలుగును దాచిపెట్టకను పెట్టవద్దు, దాన్ని మనుషులు ఎదుట ప్రకాశింపజేయడు. అప్పుడు మీరు మీరు వారు మీరు చేసిన సత్క్రియలను చూచి పరలోకమందున ప్రియప్రభువుని మహింపరచగలరు. ఆ రీతిగా మనం మన చుట్టూ ఉన్న వారికి, మన దేశానికి, మన మన ప్రాంతానికి అనేకులకు మన వెలుగు ప్రకాశించి మన సత్క్రియలను అనేకులకు చూపించేవారంగా, అనేక మంది ప్రభు సన్నిధికి నడిపించేవారంగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, మరి మా ప్రభా ఈ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రేటని బిడ్డకు దర్పజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే ఎవరైతే ఐసీయూలో సీరియస్ కండిషన్లో ఉంటున్నారో మరి తండ్రి ఇప్పుడే మీరు కనికరించండి. శిరస్సు మొదలు పాదం వరకు స్వస్థత, ఆరోగ్యం విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో నాయన టైఫాయిడ్లు, జ్వరాలు, నాయన దగ్గు, రొంప, మరి అనేక వ్యాధులతో బాధపడుతుండగా మీరే కనికరించండి, సహాయం చేయండి. సమస్త వ్యాధుల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు వారు చక్కని నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక.
మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.